తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, డోర్నకల్ మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజలకు, సూర్యాపేట ప్రజలకు ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా సూర్యాపేటలో పరిసర ప్రాంతాల్లో పేద ప్రజలకు వైద్యాన్ని అందించడం కోసం గత 25 సంవత్సరాలుగా మరి నేను వైద్య వృత్తిలో ఉండి అక్కడ ఆసుపత్రి నిర్మాణం కోసం మరి 1000 గజాల భూమిని అనంతుల ఎల్లయ్య, అనంతుల రామచంద్రయ్య వారి వారసుల దగ్గర నుంచి నేను తీసుకోవడం జరిగింది. సుధాకర్ రావు గారు అనే వ్యక్తి అలియాస్ లక్ష్మీకాంతారావు అనే వ్యక్తి భూ కబ్జాదారుడు. అదేవిధంగా మరి అక్రమంగా ఫోర్జరీ సంతకాలతోని వ్యక్తులు చనిపోయిన తర్వాత డాక్యుమెంట్ సృష్టించి మరి ఆ భూమిని నేను కొనుగొన్నా అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. వారు కొనుక్కున్న భూమి కూడా 223 సర్వే నెంబర్ అని చెప్పి చూపిస్తా ఉన్నారు. నేను తీసుకున్న భూమి 359 సర్వే నెంబర్. మరి చట్టబద్ధంగా నేను కూడా మరి కోర్టును ఆశ్రయిస్తా. అదేవిధంగా వారు రాజకీయంగా నా మీద కుట్రలో భాగంగా నిందలు వేస్తూ ఉన్నారు కాబట్టి వెంటనే ఎస్పీ గారిని ఆశ్రయించి వారి మీద నేను తప్పకుండా చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇప్పటికైనా సుధాకర్ రావు గారు, మీరు సూర్యాపేట బస్టాండ్ సమీపంలో, అదేవిధంగా 60 ఫీట్ రోడ్లో, మరి అదేవిధంగా చాలా భూములలో మీరు అక్రమంగా ఫోర్జరీ సంతకాలతోని మీరు భూముల పట్టాలు అంటే డాక్యుమెంట్ సృష్టించి మీరు మోసం చేసి ఎన్నో కేసుల్లో పాల్గొన్నది మీరు. మీరే దొంగే దొంగ దొంగని అరిచే ఇలాంటి రాజకీయ కుట్రలు కుతంత్రాలు చేయడం ఇది మీ అవివేకానికి నిదర్శనం. మీకు తప్పకుండా చట్టబద్ధంగా నేను బుద్ధి చెప్పేదానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు నన్ను రాజకీయంగా మరి దెబ్బతీయడం కోసం, అస్థిరపరచడం కోసం మీ కుట్రలు చెల్లవని చెప్పేసి హెచ్చరిస్తున్నా.